ఓం మహాగణపతే నమః. మే పద్దెనిమిది నుంచి మే ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి గమనించినట్టయితే మనకి శుక్రుడు మేషరాశిలోను, రాహు కుంభరాశిలోను, రవి వృషభ రాశిలో సంచారం ఉంటుంది. ఇక మనకి బుధుడు వచ్చేసి మేషరాశిలోను సంచారము, గురువు మిథున రాశిలో సంచారము, అదేవిధంగా శని మనకు మీనరాశిలో సంచారము, కేతు సింహరాశిలో సంచారము. ఇవి స్థూలంగా మనకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు, గ్రహం యొక్క సంచారము. అదేవిధంగా చూసినట్టయితే మనకి చంద్రుని యొక్క సంచారం కనుక ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు కుంభ, మకర, మీన, మేష రాశుల్లో సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహం యొక్క సంచారాలు. వీటిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో ఏ విధంగా ఉంటుందో ఒకసారి గమనించినట్టయితే, ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో చూసినట్టయితే కుంభరాశి వారికి ఆదివారం, సోమవారం కాస్త ఖర్చు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రయాణాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రయాణాలు కూడా ఇబ్బందులు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. స్వయంకృతాపరాధం వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. లేజీగా ఉండకండి, అదేవిధంగా జెలస్గా ఉండకండి. ఈరోజు నిద్రలేమితనము, నిద్ర పట్టకపోవడం పట్టకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు, బంధువులతో విరోధాలు లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రెండు రోజుల్లో కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక మంగళవారం, బుధవారం, గురువారం వచ్చేసి చాలా చక్కటి ఫలితాలు మళ్ళీ మీకు కనిపిస్తున్నాయి. అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. పనిచేసే చోట అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా తృప్తికరమైన భోజనము, వాహన సౌఖ్యము లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు ఉంటాయి. సుఖమైనటువంటి నిద్ర ఉండేటటువంటి అవకాశాలు మనకు అధికంగా మంగళవారం, బుధవారం, గురువారం కనిపిస్తుంది. ఇక శుక్రవారం, శనివారం కనుక చూసినట్టయితే ఖర్చులు అధికంగా ఉంటా ఉంటాయి. అన్నెసరీ ఖర్చులు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఒకవేళ ఖర్చులు చేస్తున్నట్టయితే దానికి ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఖర్చు చేయడం వల్ల మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఈ రెండు రోజుల్లో ఎవరికి అప్పులు ఇవ్వకుండా ఉండడం మంచిది. ఒకవేళ ఇచ్చినట్టయితే అవి తిరిగి రావడం కాస్త కష్టమవుతుంది. కంటికి సంబంధించినటువంటి విషయాలు కానీ లేదా భార్య ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ కాస్త ఇబ్బంది కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. ఇవి స్థూలంగా మనకి కుంభరాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ముఖ్యంగా మీరు ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి మహాశివుణ్ణి ఈ వారంలో పూజించండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. ఇవి స్థూలంగా ద్వాదశ రాశులకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.